వెళ్ళి అరణ్యవాసం చేస్తూ పరమశివుడికి పూజిస్తూ తన జీవితం కొనసాగించాలనేటువంటి ఆలోచనతో నిర్ణయం చేసుకున్నటువంటి సమయంలో వారంతా ఆలోచిస్తే ఆ పాండవుల పక్షాన ఉన్నటువంటి అర్జునుడు ఉత్తర గృహగ్రహణం చేసినటువంటి ప్రాంతం అయినటువంటి గ్రామం ఈ గ్రామం సరైందని భావించి ఇక్కడికి వచ్చి గాంధారి ఇక్కడ శివుణ్ణి ప్రతిష్ఠించుకొని ఆ శివుణ్ణి పూజిస్తూ తన జీవితాన్ని శివ సన్నిధిలో గడిపింది కాబట్టి ఈ గ్రామానికి గాంధారి పట్టణంగా పేరుగాంచిన తర్వాత క్రమంలో గాంధారిపై గంధసిరిగా ఇది పిలువబడుతుందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి శాసనాలు కానీ ఇక్కడ ఉన్నటువంటి కథనాలు కానీ చెప్తా ఉన్నారు. అటువంటి గాంధారి ఇక్కడ ప్రతిష్ఠించినటువంటి శివుడు ప్రార్థించినటువంటి ఈ శివాలయాన్ని తర్వాత కాలంలో కలియుగంలో కాకతీయులు పరిపాలన సాగించేటప్పుడు ప్రతాపరుద్రుడు ఇక్కడ ఉన్నటువంటి ఆ శివుడిని.
రాజకీయ ఉద్దండులు మనకందరికీ కూడా గంధసిరి గ్రామం తరపున అద్భుతమైనటువంటి ఆలోచన కలిగినటువంటి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ శ్రీ శ్రీ
సవితుర్వరేణ్య భర్గో దేవస్య ధీమహి జ్యోతిర్వసోమృత బ్రహ్మ పూర్వోక్తదేవం గుణవిశేషవిశిష్టాయామస్యాం సుపతిథౌ అస్య దేవదేవ శుభకరణ శుభముహూర్త ఏవం గుణవిశేషవిశిష్టాయాం అస్యాం సుపతిథౌ బృహస్పతివార పర్వదినే మమ
బ్రహ్మస్థానే అమృతిష్టాపయాం యో నమః ఇంద్రాదేవం వజ్రమణిమింద్రస్థానే అమృతిష్టాపయాం యో నమః అగ్నయేవం మౌక్తికమగ్నిస్థానే యమాదేవం వైడూర్యమణి వ్యవస్థానే అమృతిష్ఠా.
రవీందర్.
మనం ఒక శివాలయం ప్రపోజల్ పెట్టాం. జిరాక్స్ని సార్కి హైదరాబాద్ అప్పగిస్తే ఇచ్చిన వారం రోజుల్లో.
దేవి జీవితం మీద విరక్తితోటి పరమేశ్వరుడు యొక్క తపస్సు కోసం బయలుదేరి వెళ్తూ ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థించుకుంటూ తపస్సు చేసుకుంటూ ఉండేదట. అలా ఉన్న ఈ ప్రదేశాన్ని కాకతీయ రాజులు పరిపాలనా కాలంలో అంతా కూడా నిర్వీర్యంగా మారిపోయి ఆలయాన్ని పట్టించుకునే నాదుడు లేక ధూపదీపాలు అన్ని కూడా ఆగిపోయి ఉన్నాయి. ఇలా ఉన్న సమయంలో మీ అంత నిర్మించే శక్తి మా గ్రామానికి లేక ఏదో విధంగా శివకులు రవీందర్ రెడ్డి గారు, అయ్యా మా ఊర్లో పాత శివాలయం ఉంది, దయచేసి ఈ చారిత్రక శివాలయాన్ని ఒకసారి మీరు దర్శించాదు, ఇది సుమారు కాకతీయ కాలం నాటి ఆలయం చెప్పేసి ఆయన గ్రహించిన వారై, ఆయన యొక్క జ్ఞానం అమోఘం కాబట్టి ఆయన గ్రహించిన వారై మీరు ఈ ఆలయాన్ని ఏమి కూడా చేయరు. రవీంద్ర రెడ్డి గారు కూడా తెలియపరిచారు. ఆయన సహకారంతో.